ఓరుగల్లు ఆర్టీసీలో తొలిసారిగా ఎలక్ట్రికల్ బస్సుల కోసం ప్రత్యేకంగా బస్ డిపోను ఏర్పాటు చేస్తున్నారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో రెండో పెద్ద నగరమైన వరంగల్ మహానగరానికి 100 ఎలక్ట్రిక్ బస్సులు కేటాయించారు. ఈ నేపథ్యంలో TGSRTC Warangal రీజియన్లో సేవల విస్తరణకు చేపడుతుంది. అందులో భాగంగా వరంగల్లో కొత్త డిపో కోసం కసరత్తుపై ప్రారంభమైంది.
వరంగల్లో ప్రయాణికులకు ఆర్టీసీ మరింత విస్తృతమైన సేవలు అందించనుంది. అందులో భాగంగా కొత్త డిపోలను ఏర్పాటు చేయబోతోంది. గతంలో సిటీ బస్సులు నడిపిన హన్మకొండ డిపో ప్రస్తుతం సిటీతో పాటు జిల్లా బస్సులు నడుపుతోంది. ఇప్పటికీ రీజియన్లో 9 డిపోలున్నాయి. కొత్తగా ఏటూరు నాగారం డిపో మంజూరు చేయగా నిర్మాణ పనులు సాగుతున్నాయి. డిపో నిర్వహణ సజావుగా సాగాలంటే 100 బస్సుల సామర్థ్యం సరిపోతుంది. ప్రస్తుతం 9 డిపోలకు 1005 బస్సులు ఉండడంతో ఉద్యోగులపై పనిభారం పడుతోంది. నిర్వహణలో ఇబ్బందులు పడుతున్నారు. దేశంలో ప్రజా రవాణా వ్యవస్థలను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఈ బస్ సేవా పథకాన్ని తీసుకొచ్చింది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో ఎలక్ట్రిక్ బస్సులను సమకూరుస్తోంది. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో రెండో పెద్ద నగరమైన వరంగల్ మహానగరానికి 100 ఎలక్ట్రిక్ బస్సులు కేటాయించింది. అయితే ఇప్పటికే వరంగల్ రీజియన్ పరిధిలో ఎలక్ట్రికల్ బస్సులు అందుబాటులోకి రాగా అవి అంతర్రాష్ట్ర పరిధిలో తిరుగుతున్నాయి. వాటి నిర్వహణ హన్మకొండ డిపోలోనే జరుగుతున్నాయి. కొత్తగా వచ్చే 100 ఎలక్ట్రిక్ బస్సులను సిటీతో పాటు నగర శివారు గ్రామాలకు నడిపేలా ఆర్టీసీ కార్యాచరణ సిద్ధం చేస్తోంది. వీటి నిర్వహణకు కొత్తగా సిటీ డిపో ఏర్పాట్లకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. కొత్తగా బస్సు డిపో ఏర్పాటు, ఎలక్ట్రిక్ బస్సుల కోసం ప్రాజెక్టు ఖర్చు 20 కోట్లు కాగా ఇందులో 10 కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తోంది. డిపో ఏర్పాటుకు స్థలం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం, ఆర్టీసీ సమకూర్చాలి. ఈ క్రమంలో వరంగల్ మహానగర పరిధిలో డిపో ఏర్పాటుకు అధికారులు స్థల పరిశీలన చేస్తున్నారు. స్థలం కోసం రెవెన్యూ అధికారులకు లెటర్ రాశారు. మరోవైపు ప్రజాప్రతినిధులను కలిసి ఆర్టీసీకి అవసరమైన స్థలం కేటాయించేందుకు సహకారం కావాలని విజ్ఞప్తి చేశారు.
ఈ 100 బస్సులన్నీ కూడా సిటీలో తిరుగుతాయి. అంటే కాజీపేట నుంచి ఇక్కడ వరంగల్ వరకు, వరంగల్ నుండి కాజీపేట, రకరకాల మనకున్న 3 రూట్లు ఉన్నాయి. ఆ 3 రూట్లలో కూడా ఇవి తిరుగుతాయి అన్నమాట. ఆల్రెడీ మనకు సిటీ బస్సులు 52 బస్సులు తిరుగుతూ ఉన్నాయి. సిటీ అండ్ సబర్బన్ ఇప్పుడు సిటీ వరంగల్ హన్మకొండ డిపో నుంచి తిరుగుతూ ఉన్నాయి. వాటి ప్లేస్లో మనకు 100 బస్సులని మనం తిప్పాల్సి ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే కొత్త కాలనీస్ కూడా మనం కనెక్టివిటీ ఇవ్వచ్చు, కొత్తగా మనము సౌకర్యం కల్పించే వీలుంటుంది. దాంతోపాటు ఏంటంటే మనకు పొల్యూషన్ లేకుండా ఉంటుంది. ఇక్కడ జీరో పొల్యూషన్ ఉంటుంది కాబట్టి సౌండ్ పొల్యూషన్ ఉండదు. అదేవిధంగా స్మోక్ కూడా ఎట్టి మనకు కెమికల్స్ కూడా రాకుండా చక్కగా మనకు మంచి ప్రయాణ సౌకర్యము ఈ ట్రై సిటీస్లో మనకు వచ్చే అవకాశం ఉంది.
కొత్తగా డిపో ఏర్పాటుకు కనీసం 5 నుంచి 6 ఎకరాల స్థలం అవసరం. ఈ స్థలం నగరంతో పాటు విలీన గ్రామాల పరిధిలో లభ్యమైతే ఆర్టీసీ బస్సుల నిర్వహణ, రవాణాకు అనుకూలంగా ఉంటుంది. ఎంత త్వరగా స్థలం ఖరారైతే అంత తొందరగా డిపో నిర్మాణం, విద్యుత్ సబ్ స్టేషన్, ఛార్జింగ్ పాయింట్లు ఏర్పాటు చేసే పనులు మొదలవుతాయి. 100 బస్సులకు కనీసం 20 ఛార్జింగ్ పాయింట్లు అవసరమవుతాయి. స్థల సేకరణ కోసం ఆర్టీసీ అధికారులు జీడబ్ల్యూఎంసీ ఆఫీసర్లను, మేయర్ను కలిసి డిపో ఆవశ్యకతపై వివరించారు.
త్వరలోనే వాళ్ళు కొన్ని వాళ్ళ దృష్టిలో ఉన్నటువంటి ల్యాండ్స్ని చూసి మాకు చెప్తా అని చెప్పినారు. అది తొందరలోనే ల్యాండ్ మనం ఐడెంటిఫై చేయగలిగితే ఇమీడియట్గా ఒక ప్రపోజల్ మనము హెడ్ ఆఫీస్కు పంపించి తద్వారా సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తే మనకు బస్సులు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇది దీనికి ఏంటంటే ఖర్చు కూడా మనకు వెసులుబాటు ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఖర్చు చేయడం జరుగుతుంది కాబట్టి ఎక్కువ మనము ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనకు కావాల్సినటువంటి 10 ఎకరాల వరకు, అంటే 6, 7, 10 ఎకరాలు ఉంటే మనకు చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో ఎక్స్పాన్షన్ కూడా మనకు అవసరం పడుతుందని మనము మేడమ్స్కి ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. కమిషనర్ గారికి, అదేవిధంగా మేయర్ గారికి. వాళ్ళు చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు.
హన్మకొండ హంటర్ రోడ్లోని ఆర్టీసీ టైర్ రీట్రేడింగ్ సెంటర్ను కరీంనగర్కు తరలించి ఆ స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తులకు లీజుకిచ్చారు. అక్కడ హోటల్తో పాటు ఫంక్షన్ హాల్ నిర్మించి ఆదాయం పొందుతున్నారు. భవిష్యత్ అవసరాలను గుర్తించకుండా గత ప్రభుత్వం స్థలాన్ని లీజుకిచ్చి ఇప్పుడు సొంత అవసరాలకు దాతలపై ఆధారపడాల్సిన దుస్థితి ఏర్పడిందనే విమర్శలు ఉన్నాయి.